నవనారసింహం క్షేత్రాలలో ఒకటి చిట్ట చివరి క్షేత్రమైన పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఎనిమిదో తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఈ ఉత్సవాలకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉత్సవాల్లో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తుని ఏర్పాటు చేస్తోంది. లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలపై N N3 NEWS ప్రత్యేక కథనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన నరసింహ క్షేత్రం రాపూరు మండలంలోని వెలుగొండ అడవుల సమీపంలో వెలసి ఉంది. ఈ క్షేత్రానికి ప్రత్యేక స్థానం కూడా ఉంది. క్షేత్రంలో శ్రీవారి శాంతరూపంలో అమ్మవారిని పెనవేసుకొని శిలారూపంలో ఉంటారు. ప్రతి ఏటా మే నెలలో ఈ క్షేత్రంలో ఏడు రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలు తిలకించేందుకు వైఎస్సార్ కడప, చిత్తూరు జిల్లాల నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇక పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. శ్రీవారి వరకృపతో జన్మించిన భక్తులు ఏ దేశంలో ఉన్నా బ్రహ్మోత్సవాలకు హాజరై శ్రీవారిని దర్శించుకుంటారు. అలాగే ఏటా జరిగే శ్రీవార్ల తీరు కళ్యాణ ముహూర్తానికి పెద్ద సంఖ్యలో కళ్యాణం చేసుకుంటారు. ఈ క్షేత్రానికి కడప జిల్లాతో ప్రత్యేక అనుబంధముంది. క్షేత్రంలోని శ్రీవారిని కడప జిల్లా వాసులు ఆరాధ్య దైవంగా కొలుస్తారు.
నా పేరు సాయి అండి. మేము కడప నుంచి వచ్చాము. మేము ఎవ్రీ ఇయర్ స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటాము.
ఈరోజు అనుకోకుండా రావడం జరిగింది. ఇక్కడ బాగున్నాయి, అన్ని సౌకర్యాలు కల్పించినారు. బాగుంది, దర్శనం బాగా అయింది. మేము సంవత్సరం సంవత్సరం వస్తాం. మా ఇంటి దేవుడు నరసింహస్వామి, ఈ పెంచల నరసింహస్వామి. మేము సంవత్సరం సంవత్సరం వస్తాం. బాగున్నాయి, బాగా చేస్తున్నారు.
మే ఎనిమిదవ తేదీ నుంచి జరగనున్న బ్రహ్మోత్సవాలకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏడాది ఏడాదికి అటు భక్తులు, శ్రీవారు ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. దీంతో దేవాదాయ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏడు రోజుల పాటు భక్తులకు మంచినీరు, ఉచిత భోజనం, చలువ పందిళ్లు, ఉచిత దర్శనం, వసతి, పారిశుద్ధ్యం మెరుగునకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఏడాది జయంతి, కళ్యాణం రోజులలో ఉచితంగా లడ్డూ ప్రసాదం ఇవ్వనున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ, పోలీస్ బందోబస్తుపై ఏర్పాట్లు పూర్తయ్యాయి. వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం ప్రముఖమైనది. హిరణ్య కాశిపుని వధానంతరం ఉగ్రరూపుడైన శ్రీవారు వెలుగొండల్లో సంచరిస్తుండగా చెంచురాజు కుమార్తె చెంచువనితను చూసిన నరసింహస్వామి ఆమె అందచందాలకు ముగ్ధుడైన స్వామి శాంతిరూపం చెందారు. అనంతరం చెంచురాజుకు కప్పం చెల్లించి చెంచువనితను వివాహం చేసుకున్నాడు. అనంతరం పెనవేసుకుని శిలారూపంలో ఈ క్షేత్రంలో స్వయంభువుగా వెలసారని పురాణ కథనం. చెంచువనితను కళ్యాణం చేసుకున్న విషయం తెలుసుకుని కోపోద్రిక్తులైన స్వామి మొదటి భార్య ఆదిలక్ష్మి అమ్మవారు ఆలయానికి ఉత్తర భాగంలో స్వయంభువుగా వెలసారు. ఈ క్షేత్రం సర్పాకృతి ఆకారంలో ఉంటుంది. సర్పం శిరోభాగంలో వరాహక్షేత్రంలో వెంకటేశ్వరస్వామి, నడుము భాగాన ఛత్రవతి నరసింహుడు వెలసి సిద్ధికారుడై భక్తుల వరాలు ప్రసాదిస్తుంటారు. దీనికి క్షేత్ర పాలకుడిగా ఆంజనేయస్వామిని ఆరాధిస్తున్నారు. ఈ క్షేత్రంలో స్వామివారికి పుణ్యదినం శనివారం. ఈ రోజున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు చేస్తుంటారు. ఏటా వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఉత్సవాల్లో గరుడ సేవ ప్రధానం.
పేరు సోమశెట్టి సుబ్బరాయుడు, మా భార్య పేరు మధుమతి. మేము కడప జిల్లా కడప టౌన్ నుంచి వచ్చినాము. ఇక్కడ నాకు కులదైవం మా కులదైవం లక్ష్మీ నరసింహస్వామి, పెంచల నరసింహస్వామి. మేము యాభై ఏళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నాము. అప్పుడు పరిస్థితులు వేరే ఉన్నాయి, ఇప్పుడు చాలా బాగా చేసినారు. చలవ పందిళ్ళు వేసినారు, కింద మ్యాట్లు వేసి భక్తులకు నీళ్లు సౌకర్యం కింద తచ్చకుండా బాగా నీటి పెట్టినారు. మేము మా కూతురు తరఫున వెండి కిరీటాలు చేపించి స్వామివార్లకు ఇచ్చిన కళ్యాణం కళ్యాణం చేపించినాము.
కళ్యాణం చేపించి
చాలా ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. అందరూ దైవ దర్శనం చేసుకుని పోవాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము.
ఆయన నమ్ముకున్న వాళ్ళకు ఎవరికి ఎలాంటి కష్టాలు ఉండవు, మంచిగా జరుగుతుంది.
ఉండవు.
ఆయన నమ్ముకొని వచ్చిన వాళ్ళకు సకల సంపదలు ప్రసాదిస్తాడు, ఎలాంటి కొరత లేదు. జై లక్ష్మీ నరసింహస్వామి.
పెంచలకోనలో బ్రహ్మోత్సవాలు జరిగే ఆరు రోజుల పాటు ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ శిబిరంలో వైద్యులు, ఆరోగ్య కార్యకర్తలు, సిబ్బంది ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా పోలీసు యంత్రాంగం గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసింది. పెంచలకోన బ్రహ్మోత్సవాలకు స్వామివారి కళ్యాణానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోనలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద జలపాతం కనువిందు చేస్తోంది. కనుచూపు మేర ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పాలధారల జాలువారుతున్న జలపాతం పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి.
నా పేరు మధురెడ్డి, మాది సిద్ధవరం గ్రామం, రాపూర్ మండలం. మేము చిన్నప్పటి నుంచి ఒక గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పెంచలకోన దేవస్థానం దగ్గరకు బ్రహ్మోత్సవాలకు వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. కానీ ఈసారి బాగా మన ఆర్థిక దేవాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇచ్చినందువలన అన్ని అన్ని దేవాలయాలకి మంచి ఫండ్స్ రిలీజ్ చేసి బాగా అద్భుతంగా డెవలప్ చేయాలని చెప్పి ఆయన ఆలోచనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని సదుపాయాలు చూసుకునేందుకు బోర్డు మీటింగ్లు ఏర్పాటు చేశారు. ఒకటికి రెండు మాటలు ఈరోజు రెండు మూడవ మీటింగ్ కూడా జరుగుతుంది. కావున ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలడం అయితేనేమి, సెలవు పందిళ్ళు వేయడం అయితేనేమి, భోజనశాలలు పరిశుభ్రంగా పెట్టి ఉచిత అన్నదానశాల అయితేనేమి, అన్నీ కూడా అందరికీ సదుపాయాలు ఎక్కడెక్కడ భక్తులందరికీ ఇబ్బంది లేకుండా సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో కురుగుండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు చెన్ను తిరుపాలరెడ్డి గారు ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా ప్రకటించినందువలన అందరూ కలిసికట్టుగా మంచి అద్భుతమైన ఫలితాలు వచ్చే విధంగా మన పెంచలకోన దేవస్థానాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది.
ఎనిమిదవ తేదీ గోనుపల్లి గ్రామం నుండి పల్లకీపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పెంచలకోనకు కాలినడకన తీసుకెళ్తారు. సాయంత్రం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. తొమ్మిదవ తేదీ ధ్వజారోహణ, శేషవాహన సేవ నిర్వహిస్తారు. పదవ తేదీ హంసవాహన సేవ, రాత్రి బంగారు హనుమంత వాహన సేవ, అలాగే పదకొండవ తేదీ నృసింహ జయంతి సందర్భంగా ఉదయం సింహవాహన సేవ, రాత్రి బంగారు గరుడ వాహన సేవ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు.
పులిందశ్రీ సమేతాయ వాంఛితార్థప్రదాయనే మహాశిలగిరీశాయ శ్రీ నృసింహాయ మంగళం. నవనారసింహ క్షేత్రాల్లో చిట్ట చివరి క్షేత్రమైనటువంటి ఈ పెనుశిల క్షేత్రం హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామివారు ఉగ్రరూపంతో వస్తూ ఉంటారు. ఆ ఉగ్రరూపం అంతా కూడా చెంచులక్ష్మి అమ్మవారు స్వామిని శాంతింప చేస్తారు ఇక్కడ. అలా శాంతింపబడ్డ స్వామి అమ్మవారిని పెనవేసుకొని వెలిసిన దానివల్ల పెనుశిల కోన అని క్షేత్రం పేరు వస్తుంది. అదేవిధంగా స్వామివారి యొక్క నవనారసింహ క్షేత్రాల్లో చిట్టచివరి చిట్ట చివరి క్షేత్రం ఇది. అహోబిళం, సింహాచలం, యాదగిరిగుట్ట, మంగళగిరి, షోళింగరు, కదిరి, అంతర్వేది, మాలకొండ, చివరిగా పెనుశిల కోన. ఈ క్షేత్రంలో స్వామివారు పెనుసులాకారంలో ఉంటారు. చెంచులక్ష్మి అమ్మవారు పెనవేసుకున్న దానివల్ల పెనుశిల కోన అనుస్తున్న క్షేత్రం పేరు కాలక్రమేణా రూపాంతరం చెంది పెంచల కోనగా స్థిరపడింది. నవనారసింహ క్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం, వైష్ణవ క్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఇది. నెల్లూరు జిల్లాకు ఎనభై కిలోమీటర్ల దూరంలో, గోనుపల్లి గ్రామానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో వెలసున్న ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
పన్నెండవ తేదీ ఉదయం స్వామివారికి తిరుకల్యాణం, గజవాహన సేవ, పదమూడవ తేదీ ఉదయం వసంతోత్సవం, అశ్వవాహన సేవ, పద్నాలుగో తేదీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను గోనుపల్లి గ్రామానికి తీసుకువచ్చి గ్రామోత్సవం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు ఇంతటితో ముగుస్తాయని అధికారులు పేర్కొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.